హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో అయితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు ఎస్ఎస్సి batch youth stars ఎన్నో సంవత్సరాలకు కలుసుకోవడం జరిగింది. వారి యొక్క చిన్ననాటి గుర్తులను గుర్తు చేసుకుంటూ వారి జీవితం యొక్క సుఖదుఖాలను, సంతోషాలను అయితే ఈ వీడియోలో పంచుకున్నారు. మా నాన్నగారు కూడా ఈ ఎస్ఎస్సి బ్యాచ్లో సభ్యులు కావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. వారికి నేను చేసే ఈ వీడియో ఎప్పటికీ ఒక జ్ఞాపకంగా ఉండాలని, ఈ వీడియో చూసినప్పుడు వారి స్నేహితులను చూసి మాట్లాడిన సన్నివేశాలు వాళ్ళందరికీ ఆనందాన్ని ఇవ్వాలనేదే నా వీడియో ఉద్దేశం. వీరిలో అయితే హెడ్ మాస్టర్లు, టీచర్లు, వ్యాపారస్తులు, బిజినెస్ మ్యాన్లు అందరూ ఉన్నారు. వాళ్ళు చేసే అల్లర్లన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. ఈ స్టూడెంట్స్ అయితే రాజవొమ్మంగి మండలం జడ్డంగి గ్రామానికి చెందినవారు.
దూరం నుంచి తీయమ్మ, దగ్గర నుంచి తీస్తే మళ్ళీ చిన్నప్పుడు చేతిలాగా అయిపోతాను. అందరి పర్సనాలిటీస్ పెరిగిపోతాయి అప్పుడు దగ్గరగా తీస్తే. కాదు, అప్పుడు లావుండేదాన్ని సన్నగా అయిపోయి ఉంటారు కదా. అందుకే అడిగారు అందరూ, లావుంటే అడగరు కదా.
Sick, feeling sicker than you know. Killed a bird without a stone. Taught the dog.
Anyway చాలా మంచిది. మరి వీళ్ళందరూ యూత్, అందరూ యూత్, మనం అందరూ ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉండాలి. ఎక్కడ ఎప్పుడు కూడా నెగిటివ్ అనేది, నెగిటివ్ థాట్ అనేది రాకూడదు. నెగిటివ్ థాట్ ఎప్పుడైతే వచ్చిందో మనిషి ఆటోమేటిక్గా ఫైవ్ ఇయర్స్ తగ్గిపోతాడు. తగ్గిపోతాడంటే సైజ్ తగ్గిపోతాడే కాదు, లోపల ఉండేటటువంటి స్టామినా తగ్గిపోతుంది. అప్పుడు ఆటో
వచ్చింది. జాబ్ వస్తే ఆ జాబ్ కూడా ఎలాగా ఏమైందంటే ఇంకా వదులుకున్నాను దేవుడి సువార్త గురించి. టెలిఫోన్ యాక్షన్ జాబ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పోస్ట్ ఆఫీస్లో జాబ్ వచ్చింది, అది కూడా జాబ్ వదులుకున్నాను. మళ్ళీ ఆర్ఎంపీ జాబ్ వచ్చింది. ఇవన్నీ కూడా గవర్నమెంట్ జాబ్ మూడు కూడా అవన్నీ కూడా నేను ఎలాగ వదులుకుని దేవుడి సువార్తకే ప్రకారంగా వదులుకొని సువార్త ప్రకటిస్తూ ప్రకటిస్తూ ఒక మూడు సంఘాలు కట్టి మూడు ఊర్లకి మూడు వేరే వాళ్ళకి అప్పగించేసి నేను అలాగా వేసుకుంటూ హైదరాబాద్ వెళ్ళిపోయాను. నా మ్యారేజ్ ట్వంటీ తొంభై రెండులో మ్యారేజ్ అయ్యింది. తొంభై రెండు మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మాత్రం ఏలెస్లో ఉన్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోయాను. హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మన యొక్క అర్జున్.
భోంచేసి.
మా నేటివ్ ప్లేస్ ఇక్కడ చికిలింత. ఈ చికిలింత తెలుసు కదా, ఇక్కడే ఉంది.
ఇక చికిలింత నుంచి రోజు ఏడున్నరకు బయలుదేరి ఇక్కడ తొమ్మిది గంటలకు స్కూల్కి వచ్చేవాడు. ఈ కాలువలో వాగులు ఉంటూ నెత్తి మీద పుస్తకాలు పెట్టుకొని అటుదాన్ని నడిచి వచ్చాను. సైకిళ్ళు గట్రా ఏమి ఉండేవి కదా. ఆ, ఈ పదిహేను పదిహేను కిలోమీటర్లు నడిచి వచ్చి చదువు మీద ఇంట్రెస్ట్ ఉంది.
వినండి వినండి వినండి.
ఆ టైంలో అలా చదివాను. ఆ తర్వాత I am left it ninth class here and I'm going to Kakinada and studying the matriculation. Then I am P U C. Then after correspondent the B A. So I am establishing the Ravi Convent nineteen eighty eight and ninety two. And no established expenses, no, I am not. ఎక్కువ ఎక్స్పెన్స్ తట్టుకోలేక, కో టీచర్ జీతాలు ఇవ్వలేక ఏం చేశానంటే, ఆ ఎస్టాబ్లిష్ చేసిన స్కూల్ మూసేసి నేను ఒక ప్రైవేట్ కంపెనీ ఉండేది, survey company, quality and quantity, I am business and exported. అందులో నేను present continued still now I S J S S J the Associate General de Surveillance the international company throughout world. ఇందులో చేశాను. తర్వాత మాకు ఇద్దరు పిల్లలు. ఒక అమ్మాయి ఏమో ఈ అమ్మాయి టీచర్ ప్రైవేట్ స్కూల్, అబ్బాయి ఏమో I institute Gautami Netralaya Rajahmundry. ఆ, మా ఆవిడేమో అంగన్వాడీ. ఇలాగా మా కుటుంబం సాఫీగానే సాగుతుంది ప్రజెంట్. ఇక్కడ భూమి ఉంది, అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటూ పోతూ హ్యాపీగా గడిపేస్తున్నాం.
ఆ, అస్సలు తప్పించుకున్నవాడు ధన్యుడు సంగతి అది అక్కడ బాబు.
ఏం కాదు, నేను చెప్తూ చెప్తూ రెండు మాటలు చెప్పు. ఆ, నాకు చెప్తున్నా అలా కాదు, చెప్తాను మాట్లాడడం కాదు, అక్కడ మాట్లాడాలి రా స్టేజ్ మీద.
ఆ, వదలం, వదిలే ప్రసక్తే లేదు.
నమస్కారం అండి. నా పేరు కలికోట సత్యనారాయణ.
సూపర్.
మరి ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు అమీనాబాద్లో చదువుకున్నాము. నా చిన్ననాటి స్నేహితులు గర్ల్స్లో ఇద్దరు ఉన్నారు. అలాగే బాయ్స్లో ఇగో ఈ అబ్బాయి ఉన్నాడు.
ఆ అబ్బాయి పేరు చెప్పు.
ఆ అబ్బాయి పేరు రాజేంద్ర ప్రసాద్.
రాజేంద్ర ప్రసాద్.
ఎలియాస్ రాజు.
ఆ,
రాజు.
రాజు.
మేము స్కూల్లో చేరక ముందు ఒక్క ఆ, రెండు రోజుల ముందు గోల్ కలాట ఆడుకుని ఆయన గోల్ కలాటి నేను దుబ్బేశాను. అప్పటి నుంచి ఆయన కక్ష పెట్టుకున్నాడు. స్కూల్లో జాయిన్ అయ్యి ఎప్పుడు కొట్టుకుందామా అన్నట్టు అనుకునేవాడు. కానీ నాకు తెలియకుండా ఆయన.
జగ్గంపల్లి నాది. నైంటీ ఫోర్లో జాబ్ వచ్చింది నాకు. నైంటీ ఫైవ్లో మ్యారేజ్ అయ్యింది. ఒక బాబు, బీటెక్ చదివాడు, ఇప్పుడు జాబ్ చేస్తున్నాడు హైదరాబాద్లో. నేను రాజమండ్రిలో ఫ్యామిలీతో ఉంటున్నాం. పెద్ద మల్లాపురాన్ని జాబ్ చేస్తున్నాను నేను. అదే చేస్తాను అక్కడి నుంచి ఇక్కడికి అక్కడే సెట్ అయిపోయాను.
ఎలాగెత్తాడు, మీరు ఎందుకు బయటికి పోతున్నా?
తర్వాత రాజమండ్రిలోనే.
నువ్వు ఇలా
ఫస్ట్
మీరెందుకు లేపుతున్నారు? కూర్చోండి. మీరు వైజాగ్ ఎక్కేద్దామని.
ఫస్ట్ మేము జగన్ మేము మీటింగ్లో కలుసుకున్నాం ఇది సోడాలోని. కలుసుకున్నప్పుడు ఒరే మా బ్యాచ్ ఎవరైనా తెలుసురా నీకు అని అడిగాడు. అడిగితే ఎవరు తెలుసురా, నువ్వు నువ్వు నా బ్యాచే కదా, మనందరం ఒకటే బ్యాచే కదా అన్నాడు. ఆవిడ ఓకే అప్పుడు ఓకే అన్నాడు. ఆ ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పాను నేను. ఆ అంతమంది గ్యాప్ ఉన్నారు కదా అని అడిగాడు. అడిగిన తర్వాత ఒకసారి శాంతి గారు ఫోన్ చేశారు ఉదయాన్నే. ఉదయాన్నే ఫోన్ చేస్తే నేను ఫోన్ కట్ చేస్తున్నాను. ఆ అమ్మ ఆవిడే చేస్తున్నారు, నేను కట్ చేస్తున్నాను. మళ్ళీ మెసేజ్ పెట్టారు, లిఫ్ట్ చేయండి లిఫ్ట్ చేయండి అని. ఎవరబ్బా లిఫ్ట్ చేశాను. లిఫ్ట్ చేస్తే నేనండి స- స- సుజాత శాంతినండి, ఆ వైజాగ్ నుంచి మీ క్లాస్మేట్స్ అండి అంటే అప్పుడు అలా పరిచయం అయ్యి మామూలుగా గ్రూ- గ్రూప్ కాల్లో పెట్టి ఆ అందరూ మాట్లాడుతున్నాం. ప్రతి ఆదివారం అలా మాట్లాడుకుంటున్నాం అందరూ.
ప్రతి ఆదివారం వచ్చేసారు.
ప్రతి ఆదివారం వస్తున్నామ్మా, వచ్చి అన్ని కలవచ్చి అలాగే వెళ్ళిపోతాం.
అదే అలా ఉండకూడదు, అది అలా ఉండాలి.
ఎస్, ఇంకా
అయిపోయిందా?
ఆ, ఏ బాబు? మీ పేరు చెప్పండి ఎవరు
చేపల చెరువు అక్కడ గుడి దగ్గర ఆపోజిట్లో.
చేపల చెరువు ఇప్పుడు తీసుకురావచ్చు. చేసి చూస్తాం.
వాళ్ళ అమ్మాయి
ఆ, మాట్లాడు మాట్లాడు. ఓ, వీడియో చేస్తున్నా.
కోచింగ్ తీసుకుంటాం.
చెరుకుపల్లి సచివాలయం చేస్తుంది కదా జాబ్.
వద్దు, వద్దులే.
జాబ్ చేస్తుందేమో.
లేదు, కోచింగ్ తీసుకుంటాం.
ఆ, రెండు టికెట్లు అయ్యాయి. ఆ, yes, very good.
గౌరీపేట ఇద్దరు పిల్లలు, పాప బాబు. పాప పెళ్లి చేస్తాం, బాబు ఉన్నాడు. నేను లాగాడు మకం చెప్పతే చెప్పేదే లేదు ఇంకా.
నేను జీడిపప్పు
తను వ్యవసాయం చేస్తున్నాడు, కొంతమందికి అన్నదానం చేస్తున్నాడు.
అదిగో, రైతు, ఆ, మామూలు రైతు.
ఎంత మంచి
పది ఎకరాలు వ్యవసాయం చేస్తాం.
అదిగో, మరి చూసారా?
ఈ రోజు కూడా మనుషులు ఈ రోజు కూడా చేను మనుషులు పని చేస్తున్నారు.
మన మన కేసీఆర్ పోయినప్పుడు రాలేదు లాగా.
ఆ, రైట్. ఇంకా ఇంకేమన్నా ఉన్నాయా? జీడిపప్పు.
అందరికీ మీరు వచ్చినందుకు చాలా
మర్చిపోయానే.
నా పేరు పద్మసుందరి, మీకు తెలుసు కదా.
ఆ పద్మసుందరి లేదే ఇక్కడ.
నా పూర్తి పేరు చెప్తాను ఒకసారి. నాగ సత్య.
ఆ పద్మసుందరి లేదంట.
మీకు అందరూ తెలుసు, విజయవాడ చదువుకున్నాను. తర్వాత ఇంటర్ సివిఎం కాలేజ్ కాకినాడ చదువుకున్నాను. తర్వాత డిగ్రీ పిఆర్ కాలేజీలో చదువుకున్నాను. తర్వాత నైంటీ వన్, తర్వాత నైంటీ టూలో మ్యారేజ్ అయింది. ఎంఏ ఫస్ట్ ఇయర్ అయింది, మ్యారేజ్ అయింది. ఇంకా డిజైన్. నాకైతే కోరికలు ఏంటంటే మూడు కోరికలు. ఒకటి టీచరు, రెండు లా చేయాలి, మూడు జర్నలిజం.
మూడు చెయ్యాలనుకున్నాను. మా నాన్నగారు లా చదివించాలని చాలా ఇష్టపడ్డారు, కానీ కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాను. ఇంకా తర్వాత పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు, ముగ్గురు పిల్లలు, రెండు ఇద్దరు పాపలు, ఒక బాబు. తర్వాత నైంటీ సెవెన్లో అన్నయ్య పోయాడు, నైంటీ ఎయిట్లో నాన్నగారు పోయారు. కొంచెం చాలా డిసప్పాయింట్ అయ్యి ఇంకా త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ మాకు ఇంకేమీ లోకం తెలియలేదు, కొన్ని ప్రాబ్లమ్స్. తర్వాత పిల్లలు, పెద్ద పాప సాఫ్ట్వేరు, రెండో పాప వెటనరీ డాక్టరు, బాబు కూడా సాఫ్ట్వేర్ బెంగళూరు. ఏంటంటే నాకు టీచర్ తర్వాత మా బాబు పుట్టిన తర్వాత నైంటీ ఎయిట్లో విద్యా వాలంటీర్ పోస్ట్ అని చంద్రబాబు నాయుడు గారు తీశారు. ఆ విధంగా నేను టీచర్గా విద్యా వాలంటీర్గా మన స్కూల్లోనే ఎనిమిది సంవత్సరాలు చేశాను.
చేసింది. చిన్నమ్మాయి బీటెక్ చదివింది. బీటెక్ చదివి మ్యారేజ్ అయ్యాక ఎంటెక్ చేసింది. ఇద్దరికి మ్యారేజ్ చేశాను. ఒక పాప బెంగళూరు, ఒక పాప హైదరాబాద్. అది
గారి అనుభవాలన్నీ కూడా తెలియపరచాలని చెప్పి కోరుతున్నాం.
మాకు ఒక బాబు అమెరికాలో ఉంటాడు. కోడలు కోడలు డెంటిస్ట్, బాబు సాఫ్ట్వేర్. మా ఆయన గారు పదిహేడు సంవత్సరాలు అయింది ఎక్స్పైర్ అయ్యి. నుంచి నేను హౌస్ వైఫ్. మనం అందరూ ఇలా కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు ఇలా కలుస్తామని నేను అసలు కల్లో కూడా అనుకోలేదు. నేను ఎప్పుడు జడ్జికి వచ్చిన సుందరి చిన్నమ్మలు కనిపిస్తారు, వాళ్ళతోటి నేను మాట్లాడి వెళ్తుంటాను. ఉన్న వాళ్ళందరూ ఫోన్ నెంబర్లు అది కూడా ఏమి లేక, అప్పట్లో ఫోన్ సౌకర్యం లేక లేక ఉంటే అసలు ఎప్పుడు అందరూ కలిసి ఉండేవాళ్ళు మేము. ఇప్పుడు ఫోన్ సౌకర్యం ఉండడం వల్ల ఇలా కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
నేను మీకు అందరికీ తెలుసు,
తెలీదండి. అదిగో చూసారా,
హెల్త్ కానిస్టేబుల్గా చేసేవారు. ఆయన గత ఫోర్ ఇయర్లో ఎక్స్పైర్ అయ్యారు. నాకు ఇద్దరు బాబులు, వాళ్ళిద్దరూ బీటెక్ కంప్లీట్ అయ్యింది. పెద్ద బాబు రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేస్తున్నాడు. చిన్న బాబు ఇప్పుడు కోచింగ్కి హైదరాబాద్ కోచింగ్కి రెడీ అవుతున్నాడండి. నేను హౌస్ వైఫ్గా చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఫ్రెండ్స్కి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
అందరికీ నా ధన్యవాదాలు. ఎందుకంటే మనము ఎప్పటి నుంచో నిజంగా టెన్త్ క్లాస్ చదివేము, గయాద్రి అయిపోయాము. ఎక్కడున్నామో ఎవరికి ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు. కానీ ఇప్పుడు ఈ హయాంలో ఫోన్లు వచ్చాయి కాబట్టి నిజంగా శాంత పుణ్యం అంట. అందరికీ ఫోన్లు కలిపి మనల్ని అందరినీ ఇలాగా కూడగొట్టింది. ఎందుకంటే మళ్ళీ ఇంకో నా నా పొజిషన్ అంటే నేను అంగన్ టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ అయింది, అంగన్వాడికి జాయిన్ అయ్యాను. దాంట్లోనే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అవగొట్టాను. ఇంకేటి లేదు, ఎటు తోయక అంగన్వాడికి జాయిన్ అయిన తర్వాత అంగన్వాడికి చేసుకుంటూ ఒక పాప పుట్టింది. మా ఆయన మా ఆయన గారు కాలం చేసేసారు. తర్వాత నేను ఇక్కడే జడ్డంగిలోనే మార్పించుకొని ఎక్కడి నుంచి అంటే వెలగలపాలెం ఇరవై ఎనిమిది సంవత్సరాలు చేశాను. అక్కడి నుంచి జడ్డంగి వచ్చేసి ఇక్కడే సెటిల్ అయిపోయాను. ఇల్లు కట్టుకున్నాను. పాప ఉంది, పాప బిఏ బిఎస్సి చదువుతుంది. మీ అందరికీ నా ధన్యవాదాలు.
పేరండి, మీ పేరు పేరు వైజాగ్ పేరు.
మా ఊరి పేరు వైజాగ్ అండి.
ఓకే అండి. అది.
నేను ఇక్కడ మీతో టెన్త్ చదివి ఈరోజు ఇలా కలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అసలు ఊహించలేదు ఇలా జరుగుతుందని. ఇంతమంది నెంబర్స్ ప్రతి అంటే నేను ఏదో పెద్ద గొప్పలు చెప్పేశారు కానీ నా గురించి ఏం కాదు, నేను అక్కడ కూర్చుని ఉన్నాను అంతే. ఓన్లీ మొబైల్ ఆపరేటింగ్ అంతే నేను చేసింది. నెంబర్స్ తెలియకపోతే ఆ ఊరు వెళ్ళి మరీ నెంబర్స్ సంపాదించారు ఈయన జగన్ గారు. తనే గ్రేట్ కదా. వెళ్ళి ప్రతి ఒక్కరిని కలిసి ఆ నెంబర్స్ తీసుకొచ్చి మన గ్రూప్లో యాడ్ చేయడం. గ్రూప్ కాల్లో కొంతమంది కనబడి వెంటనే మాయమైపోవడం, జంపింగ్, ఫ్రాక్ జంపింగ్ అవి చేసేవారు. కానీ ఆయన మాత్రం ఓపికగా మా ఆడవాళ్ళ గోలంతా పడుతూ ఎండింగ్ వరకు ఉంటూ అసలు గ్రూప్ కాల్ని సక్సెస్ చేయడం, అందరినీ గ్రూప్కి పిలవడం ఎంత సక్సెస్ఫుల్గా జరుగుతుందంటే కారణం ఆయనే. నా నా పేరు మాత్రం కాదు, నేను మాత్రం కాదు. ఇందులో మన గ్రూప్లో ఇక్కడ యాడ్ అవ్వడానికి పద్మ, సీత, చిన్నమ్ములు మెయిన్. నాకు ఫస్ట్ పద్మ నెంబర్ వచ్చింది, పద్మ సీత నెంబర్ ఇచ్చింది, సీత చిన్నమ్ముల నెంబర్ ఇచ్చింది, చిన్నమ్ములు జగన్ నెంబర్ ఇచ్చింది. అలా అనమాట.
వీడియో అయితే ఇంకా అయిపోలేదండి, ఇంకా కొన్ని సన్మానాలు అలాగే కొందరు స్పీచ్లు కూడా ఉన్నాయి. పార్ట్ టూలో అయితే ఇంకా సరదా సరదా సన్నివేశాలు, అలాగే వారు చేసే డాన్సులు, స్పీచ్లు చాలా ఉన్నాయండి. అది మరి నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము. Jagan uncle, sorry sorry youth star Jagan అనే అనాలి. యూత్ ఎలా ఉండాలో మీ నుంచి చూసి చాలా నేర్చుకోవాలి. అందుకే మీ యొక్క స్పీచ్లను నెక్స్ట్ వీడియోలోనే పెడతాను. చాలా ఎంటర్టైన్ చేశారు అందరినీ కూడా. వీరి యొక్క డాన్స్లు అవి చూడాలంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయవలసిందే. Thank you for watching. Please subscribe and like my channel. Thank you.